హలో అండి, welcome to my channel. ఈ రోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని పాలు విరగకుండా, అలాగే ఉండ్రాళ్ళు లోపల పచ్చిగా పిండి పిండి లేకుండా కరెక్ట్ కొలతలతో ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పును వేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. కరెక్ట్గా ఈ పాయసాన్ని స్టార్ట్ చేసే గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక కడాయిలోకి నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ని వేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను బాదం, జీడిపప్పు, కిస్మిస్ని వేసుకున్నానండి. కావాలంటే ఇందులోకి పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ని వేయించి తీసేశాక అదే కడాయిలోకి ఒకటిన్నర కప్పుల వరకు నీళ్ళను పోసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఉండ్రాల లోపల చప్పగా ఉండకుండా ఉండడానికి బెల్లాన్ని అయితే వేసుకుంటున్నానండి. ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకున్నాక ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న పచ్చి శనగపప్పుని సగం వరకు వేసుకోవాలండి. ఈ శనగపప్పుని ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టేసి రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్ లోనే ఉడికించుకోవాలండి. చూడండి, ఇక్కడ శనగపప్పుని యాభై శాతం వరకు ఉడికించుకోవాలి, మరీ ఎక్కువగా కుక్ చేయకూడదు. ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్ లో ఉంచి కొంచెం స్పీడ్గా బియ్యం పిండిని కలుపుకోవాలండి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని వేసుకున్నాను. కావాలంటే మీరు తడి పిండిని కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు తడి పిండిని వేసుకుంటే కొంచెం వాటర్ని తగ్గించి వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండిని గోరువెచ్చగా అయ్యే వరకు చల్లార్చుకోవాలండి. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఈ పిండిని సాఫ్ట్ ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలండి. చూడండి, పిండి అయితే ఇలా సాఫ్ట్ గా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని పక్కన పెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండల్లా చుట్టుకోవాలండి. చూడండి, ఉండలు ఇలా మీడియం సైజులో ఉండేలా చుట్టుకోండి. ఈ ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇలా మొత్తం చుట్టుకున్నాక నిమ్మకాయ సైజ్ అంతా పిండిని పక్కన ఉంచుకోవాలి. ఈ పిండి ముద్దలోకి ఏ కప్పుతో పొడి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు వరకు వాటర్ని పోసుకోవాలి. అలాగే ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పౌడర్ని వేసి ఇలా చేత్తో కలుపుకొని ఈ పిండి నీళ్ళని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి టూ కప్స్ వరకు నీళ్ళని పోసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి మిగిలిన సగం శనగపప్పును కూడా వేసేసుకోవాలండి. ఈ శనగపప్పుని ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టేసి పది నుండి పన్నెండు నిమిషాల వరకు లో ఫ్లేమ్ లోనే కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఏ కప్పుతో పిండిని వేసుకున్నామో అదే కప్పుతో సేమ్ బెల్లాన్ని కూడా వేసి ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పౌడర్ని వేసి మళ్ళొకసారి కలుపుకొని మనం ముందుగా చుట్టుకున్న ఈ ఉండల్ని వేసేసుకోవాలి. ఇలా ఉండ్రాలను వేసుకున్నాక ఒకసారి నెమ్మదిగా ఇలా కలుపుకోవాలండి. ఈ ఉండ్రాలను ఫాస్ట్ గా కలిపితే విరిగిపోతాయి కాబట్టి నెమ్మదిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్ లోనే పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత శనగపప్పుని ఇలా పట్టుకొని చూస్తే మెత్తగా అవ్వాలి. అలాగే ఉండ్రాలని ఇలా కట్ చేసి చూస్తే లోపల పిండి పిండి లేకుండా సాఫ్ట్ గా కుక్ అయి ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి నీళ్ళను పోసి ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పాయసం అంతా చిక్కబడే వరకు లో ఫ్లేమ్ లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, పాయసం ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ని వేసి అంతా కలిసేలా ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాయసం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకోవాలి. చూడండి, పాయసం చల్లారాక ఈ విధంగా అయితే చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చుకున్న పావు కప్పు పాలను వేసి అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలండి. పాయసం వేడిగా ఉన్నప్పుడు వేస్తే పాలు విరిగిపోతాయి కాబట్టి పాయసం పాలు రెండు గోరువెచ్చగా ఉండేలా చూసుకోండి. అంతేనండి, ఎంతో కమ్మనైన undralla payasam అయితే రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే